హాయ్ బంగారాలు, welcome to Sreemathi Kumari audio stories. Subscribe చేసుకొని వారు ఉంటే చేసుకోండి, అలా ఒక లైక్ చేసేసి. ఇది మీకు డైలీ ఇచ్చే సీరియల్లో లాంటి సీరియల్ కాదు, రియల్ లైఫ్లో ఒక అనుభవం. నేను ఇప్పుడున్న ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో 10 డేస్ వరకు కూడా వీడియోలు చేయలేను. కానీ మీరు ప్రతి పాత్రను మిస్ అవుతున్నారు అనేది చాలా పెయిన్గా ఉంది. మీరు మిస్ అయ్యే పాత్రను కేవలం నేను క్రియేట్ చేసింది, కానీ ఈ స్టోరీ నా హార్ట్ని బద్దలు కొట్టింది. ఆడపిల్ల మేలుకో. ఇలాంటి నా అనుభవం అయినవి డైలీ సీరియల్స్ నాకు కాదు, కానీ మోటివేషన్ కోసం మాత్రం జాగ్రత్త పడతారని మాత్రమే రాస్తున్నా. ఆడపిల్ల మేలుకో. ఈ టైటిల్కి మగపిల్లలు ఆడపిల్లలు మమ్మల్ని మోసం చేస్తున్నారు, ఆడపిల్లలు తస్మాత్ జాగ్రత్త ఏంటి అనుకోవచ్చు. ఈ స్టోరీ చదివాక మగవాడికి కూడా కన్నీళ్ళు వస్తాయి. ప్రస్తుతం ఉన్న సమాజంలో ఎవ్వరిని ఎవ్వరు నమ్మే పొజిషన్లో లేరు, అది కలిధర్మం. కానీ ఆడదానికి ఆడదే శత్రువు అనేది మాత్రం యుగాలు మారినా తరాలు మారినా అది మారటం లేదు. ఆడదానికి ఆడదే శత్రువు అంటే ఈ కథలో ఒక అమ్మాయి తన తప్పేముంది, తన ఫ్యామిలీ ముందు, సమాజం ముందు, ప్రతి ఒక్క సంస్థ ముందు మోసపోయి ఉంది. ఈ కథ కంప్లీట్గా విని మీరు ఆ అమ్మాయికి మీ అభిప్రాయం ఏం చెప్తారు? మనస్ఫూర్తిగా చెప్పి వీలైతే షేర్ చేసి ఇంకా కొంతమంది అమ్మాయిలకు అయినా మోటివేట్గా ఉంటుంది అనేది నా అభిప్రాయం. దక్షిత్ కుమార్ వాడొక ఎదవ. ఆన్లైన్లో మోసం ఎంతవరకు వాడికి సాధ్యమైనంత వరకు వాడు ఆలోచిస్తాడు. వాడు చదువుకున్న తెలివితేటలు వాడు నీతికి ఉపయోగించలే. వాడు నీతి నిజాయితీ కాకుండా అడ్డదారులు ఎత్తుక్కున్నాడు. వాడికి సంగీతారాణి, వీళ్ళకి బంధాలు బంధుత్వాలతో అవసరం లేదు. ఎవరినైనా ఈరోజు ముంచామా, మనీ వచ్చాయా, ఎంజాయ్ చేశామా, అది ఏ రిలేషనో వాళ్ళిద్దరిది మనకు అనవసరం. ఈ బిహేవియర్లో దక్షిత్ కుమార్, సంగీత రాణి వాళ్ళకు ఒక ఫ్యామిలీలా ఏర్పడి ఆన్లైన్ మోసాలు చేస్తున్నారు. ఆన్లైన్ మోసాలు చాలామంది చేస్తారు. పోలీసులు కూడా తస్మాత్ జాగ్రత్త, తస్మాత్ జాగ్రత్త అంటారు. కానీ దక్షిత్ సంగీత ఎంచుకున్న మార్గం ఏమిటో తెలుసా? వివాహ వ్యవస్థ.
భారతదేశంలో వివాహానికి ఒక ప్రత్యేక స్థానం ఉంది, ఒక నిబద్ధత ఉంది అని గ్రహించి తోడు కోసం ఆడ మగ ఎవరైనా ఏ ప్లాట్ఫామ్ అయినా ఎన్నుకొనుకోవచ్చు, తప్పులేదు. అది తోడు, కేవలం తోడు, అక్కడ ఇన్లీగల్ ఏం లేదు. భారతీయ సంస్కృతిని చాటటానికి నాకు జీవిత భాగస్వామి కావాలి, ఇక్కడ నా జీవిత భాగస్వామి కావాలి, మగ ఆడ ఎవరైనా కానీ ఏ ప్లాట్ఫామ్ పైన కానీ నీతి నిజాయితీతో నాకు జీవిత భాగస్వామి కావాలి అని పాపం వాళ్ళు ప్రొఫైల్ వాళ్ళ డీటెయిల్స్ ఇస్తారు. దక్షిత్ సంగీత ఎంచుకున్న మార్గం ఇదే కదా. మగవాళ్ళని ట్రాప్ చేయటానికి సంగీత, ఆడవాళ్ళని ట్రాప్ చేయటానికి దక్షిత్ కుమార్. వీళ్ళిద్దరూ ఏం చేస్తారు, వివాహ వ్యవస్థను ఎలా భ్రష్టు పట్టించారు అనేదే నా స్టోరీ. ఈ కథను పూర్తి స్పృహతో పూర్తి మైండ్తో రాస్తున్నా. దీని గురించి ఎవ్రీ డీటెయిల్స్ పోలీస్ వ్యవస్థ, కోర్టు వ్యవస్థ, సమాజ వ్యవస్థ ఎవరికైనా కానీ పూర్తి ఎవిడెన్స్తోనే నేను మాట్లాడతా. ఈ స్టోరీ పెయిన్ఫుల్ ఆఫ్ స్టోరీ. మోసపోయినోడిది తప్పు కానీ మోసం చేసిన వాళ్ళది తప్పు కాదు. ఇది నానుడి మాట. ప్రతి చోట ఎవ్రీ మినిట్ మోసం, ఎవ్రీ మినిట్ అలర్ట్ అంటే ఎవరుంటారు? సంస్కృతి సాంప్రదాయాలను కూడా భ్రష్టు పట్టించడానికి తయారవుతున్న ఎదవల్ని ఎవరు పట్టుకుంటారు? ఆన్లైన్ సోషల్ మీడియా తప్పు అని నేనైతే అనను, మనం ఎంచుకునేది అది. ఇందులో కష్టపడి తనను తాను ఎదిగిన వాళ్ళు ఉన్నారు, మోసపోయిన వారు ఉన్నారు. ఎదిగితే వారు 100% కష్టపడితే 10% ఆఫ్ వాల్యూ ఆ సంస్థ నుంచి, మోసం 100కి ఎబోవ్. ఈ సుత్తి సోది అంతా మీకు అందరికీ అవగాహన అయ్యే ఉంటుంది, రోజు న్యూస్ చూస్తున్నాం కాబట్టి. దక్షిత్ కుమార్, సంగీత రాణి వీళ్ళు ఏం చేశారు, వీళ్ళ వల్ల ఏమవుతుంది అనేది చెప్పటమే ఈ యొక్క కథ. వివాహ వ్యవస్థపై నమ్మకం ఉండి ఇన్లీగల్ అవసరం లేదు, ఫస్ట్ లైఫ్లో ఏదో జరిగిపోయింది, సెకండ్ లైఫ్ కోసం మేము ఆలోచిస్తున్నాము అనే ఒక మగ మనిషి ఏదో ఒక ప్లాట్ఫామ్ని ఎంచుకుంటాడు. తన డీటెయిల్స్ ఇచ్చాడు. సంగీతారాణి అకౌంట్ నుంచి ప్రీమియర్ పొందే ఉంటుంది, ఎందుకంటే ఏ రోజు ఫ్రెష్ ఆ రోజు అప్డేట్స్ అవ్వటానికి. ఒక మగవాడు, నాకు పెళ్ళయింది, ఎందుకో సదరు భార్యతో అతనికి కుదరలేదు, నేను డైవర్స్ కోసం చూస్తున్నాను, సెకండ్ మ్యారేజ్ కోసం అతను ఆలోచిస్తున్నాడు. ఆ మగాడు ఫస్ట్ లైఫ్లో కోల్పోయింది ఏమిటి అనేది సంగీతారాణి తనతో కాంటాక్ట్ అయ్యి తెలుసుకుంటుంది. ఆ పిచ్చి మహారాజు నా ఫస్ట్ లైఫ్లో ఇది పోయింది కదా, సెకండ్ లైఫ్లో ఇది కావాలి అనుకున్నా అనటంలో తప్పు వాడిది లేదు.
వాడు నీతి నిజాయితీ వివాహ వ్యవస్థ నమ్మి ఆ ప్లాట్ఫామ్ మీదికి వచ్చాడు. సంగీతారాణి ఆ ప్లాట్ఫామ్ మీదికి ఎందుకు వచ్చింది? అలాంటి వాడిని క్యాష్ చేసుకోవటానికి వచ్చింది. వాడికి అనుగుణంగా వాడికి కావాలన్నట్టుగా అది మారినట్టుగా వాడే దాని జీవితం అన్నట్టుగా నా ఈ ప్రాబ్లం ఉంది, నా ప్రాబ్లం సాల్వ్ చేస్తే నేను నీదాన్నే 10 lakhs Sangeetha Rani మాయ మాటలకు లొంగి 10 lakhs gift or everything. ఇక్కడ ఏ ప్రాబ్లం తెలియదు, ఏ ప్లాట్ఫామ్ తప్పు కూడా లేదు. ఆ ప్లాట్ఫామ్ని నమ్మి ఒక బకరాగాడు వచ్చాడు. వాడిని క్యాష్ చేసుకోవటానికి సంగీతారాణి వచ్చింది. సంగీతారాణి గుర్తించకపోవటం ఆ ప్లాట్ఫామ్ తప్పు. వాడు సమర్పించిన 10 లక్షలకి అది ఫేక్ అని తెలిసాక వాడు ఏం చేశాడు? ఏం చేయలేడు. I love you drama ఆ లైఫ్. అది ఏంటి అంటే 50 సంవత్సరాలు ఉన్నాయి వాడికి, పెళ్లి చేసుకోవటం తప్పేం కాదు. దానికి 30 అంటుంది. నీతో జీవితం బాగుంది అని సంగీత అని చెప్తుంది కదా. 50 సంవత్సరాలు ఉన్న అతను 30 సంవత్సరాలు ఉన్న దాన్ని నేను సాటిస్ఫై చేస్తానా చెయ్యనా, లైఫ్ ఏంటి అనేది ఆలోచించాడు. అంత అందమైన అమ్మాయి నా కోసం పరితపిస్తుంది, నా కోసం, తన కోసం గిఫ్ట్. సంగీతారాణి అలాంటి 40, 50, 60 సంవత్సరాల వాళ్ళని గిఫ్ట్ల కోసం వాళ్ళ నుంచి లాగి తర్వాత వాళ్ళని బ్లాక్ చేసి ఒక బేవర్స్, అది దాని లైఫ్. నెక్స్ట్ దక్షిత్ వివాహ వ్యవస్థలో ఒక అమ్మాయి 25 సంవత్సరాలు నుంచి 40, 50 సంవత్సరాల వరకు వాళ్ళ లైఫ్ని వాళ్ళు రోల్ చేసుకోవటానికి, వాళ్ళు పార్ట్నర్స్ని సెలెక్ట్ చేసుకోవటానికి ఒక ఆప్షన్, అనదర్ ప్లాట్ఫామ్. అక్కడ ఆడవాళ్ళ తప్పు లేదు, వాళ్ళు వివాహాన్ని మాత్రమే కోరుకున్నారు కానీ ఇన్లీగల్ ఏమి కోరుకోలేదు. ఈ వ్యవస్థని క్యాష్ చేసుకోవటానికి దక్షిత్ కుమార్, సంగీతారాణి వీళ్ళు ఒక మాఫియా ఎలా తయారయ్యారు అనేది ఎవరు గుర్తించలేరు. వాళ్ళకి అని రియల్ నేమ్లు కాదు, గిఫ్ట్ అనే వాటి కింద నుంచి సమర్పించేమని ఎక్కడికి షేర్ అవుతుంది, ఎక్కడ వరకు పోతుంది అనేది చెప్పటానికి ప్రతి ఒక్కరి దగ్గర ఎవిడెన్స్ ఉంటుంది. కానీ 60 ఏండ్ల ఒక పర్సన్ నాకు కేవలం 30 కానీ మీరు కావాలి అని సంగీతారాణి అంటే పిచ్చి మారాజు కదా, దానికి ఏం కావాలో అది ఇవ్వాలనేది వాడి ఉద్దేశం. తప్పేముంది? 60 ఏళ్లలోడు కోరి 30 ఏళ్ళది వస్తుంది. Love you, love you, love heart.
పెయిన్. సంగీతారాణి మోసం చేయటానికి వచ్చింది. అది ఇష్టానికి మాట్లాడుతుంది. 60 ఏళ్ళోడికి తన గతం కోల్పోయినా కానీ భవిష్యత్తు ఉంది అని వాడు దానికోసం ఏం చేయాలి అని చూస్తాడు. ఆ మెంటాలిటీని క్యాష్ చేసుకుంటుంది సంగీతారాణి. దక్షిత్ కుమార్ వీడు కూడా వివాహ వ్యవస్థలోకి వస్తున్నారు అంటే కేవలం ప్రేమ అభిమానాలు పొందటానికి వస్తారు. వాటిని క్యాష్ చేసుకోవటానికి ఈ గాలి నా కొడుకు రెడీ అయ్యాడు. 25 సంవత్సరాల అమ్మాయి తన కోసం ఏదో ఒక సంస్థలో తన డీటెయిల్స్, వాడికి ఎంత ఏజ్ ఉంటుందో తెలియదు కానీ దాని ఆ ప్లాట్ఫామ్కి తగిన ఏజ్ విడిస్తాడు. అమ్మాయికి 25 ఉంటే 25 ఉంటాయని, అబ్బాయికి ఆ అమ్మాయికి 35 ఉంటే 35 ఉంటాయని, అమ్మాయికి 45 ఉంటే 45. వీడు ఆ అమ్మాయి లైఫ్లోకి చొరబడి ఆ అమ్మాయి లైఫ్కు తగినట్టు వాడు మారి, నేను ఇతర దేశాల్లో ఉన్న చాలా సంపాదిస్తున్నా, నీలాంటి అమ్మాయి నాకు ఎక్కడా దొరకలేదు, నీలాంటి పార్ట్నర్ కోసమే చూస్తున్నా అంటూ ప్రతి అమ్మాయి మనసుతో ఆడుకొని లవ్ అనే ఒక గేమ్ ఆడేసి మన లవ్కి నా గిఫ్ట్ నేనే పంపిస్తున్నా అంటూ వాడు ఏం చేస్తాడో తెలుసా? 10 లక్షలకి ఎక్కువే అనిపించే ఎవ్రీ బ్రాండ్ ఐటమ్స్ దానికి వీడియో, నీ కోసం నేను షాపింగ్ చేశా అని చూపించి, నీ కోసం నా ప్రేమ కోసం నేను నీకు కొన్నాను, నీ ఇంటి అడ్రస్ పెట్టు, నువ్వు నా దానివి, నీకోసమే ఇవన్నీ. అస్సలే ఆ వివాహ వ్యవస్థకి ఒక అమ్మాయి వచ్చేటప్పటికి దాని జీవితం 99% ఓటమిని అంగీకరించలేక నా జీవిత భాగస్వామి నాకు నచ్చినవాడు కావాలనే వస్తుంది. ఇక్కడికి వచ్చాక ఆ ప్రబుద్ధుడు చూపించే సినిమాకి అట్రాక్ట్ అవుతుంది. నా అనే వాళ్ళు ఎవరు ఏమీ చేయలేదు, ఎవడో నా ఫోటో చూసి ఇష్టపడ్డాడు, నాతో మాట్లాడి నా వీడియో కాల్ వాడు కనెక్ట్ అయ్యి నా ప్రేమను తెలుసుకున్నాడు. వీళ్ళిద్దరి మధ్య ప్రేమ ముచ్చట్లు చాలా మొదలవుతాయి. ఈ పిచ్చి దాని అడ్రస్ ఇచ్చేస్తుంది. వాడు అవుట్ ఆఫ్ కదా ఎయిర్పోర్టు నీకోసం నేను పంపించిన వస్తువులను చెక్ చేస్తున్నారు, వాటి కోసం నువ్వు కొన్ని డబ్బులు కట్టాలి, కట్టు. ఎయిర్పోర్ట్ నుంచి సంగీతారాణి ఫోన్ చేసి, మేడం దక్షిత్ కుమార్ మీకు పలానా ఐటమ్స్ పంపాడు, వాడు పంపిన ఐటమ్స్ 50 లక్షలు ఉన్నాయి, మీరు 1 లక్ష రూపాయలు పే చేస్తే మీ ఐటమ్స్ మీ ఇంటి అడ్రస్కు వస్తాయి అని సంగీతారాణి ఫోన్ చేస్తుంది. 50 లక్షల ఐటమ్స్ వీడియోలు చూసి నా ప్రేమ కోసం నీ కానుక అని ఒక మగాడు ఒక ఆడదాన్ని ప్రేమ అనే ముసుగులో మాయ చేస్తుంటే love you love you love you అనే ఒక పదం కోసం ఏంటి ఏర్పాటు, నేను 1,00,000 రూపాయలు కట్టడం ఏంటి అని సదరు అమ్మాయి అంటే, నీకు చెప్పానా ఐటమ్స్ కంటే కూడా నేను ఎక్కువ వాల్యూ కలిగించిన మనీ నీకోసం పంపించాను, నువ్వంటే అంత లవ్ నాకు, నువ్వు ఆ మనీ కట్టేసి రిసీవ్ చేసుకో అని దక్షిత్ కుమార్ అంటాడు. సంగీతారాణి ఒకసారి ఫోన్ చేస్తుంది. మేడం, మీకోసం దక్షిత్ కుమార్ ఈ ఐటమ్స్ పంపించాడు, మీరు కంపల్సరీ ఈ పేమెంట్ చేసేస్తే మీకు వస్తుంది. పాపం ఈ పిచ్చిది ఏం చేస్తుంది ఏంటి అని దక్షిత్కి చెప్తే, నీ ప్రేమ కోసం నేను కొంచెం ఎక్కువే మనీ కోసం దాచి పంపాను, అయ్యో అది ఎయిర్పోర్ట్లో దొరికింది, అది ఇండియన్ కరెన్సీ ఏ కావాలి, నువ్వేదో ఒక విధంగా అరేంజ్ చెయ్యి అని లవ్లీగా మాట్లాడతాడు. నువ్వు ఆ మనీ పే చేయకపోతే ఎయిర్పోర్ట్లో నేను నీ కోసం పంపించిన ఆ మనీ, ఆ గోల్డ్, ఆ వాల్యూ అంతా గవర్నమెంట్ స్వాధీనం అయిపోతాయి అని ఎదవ డ్రామాలు ఆడతాడు. ఈ పిచ్చిదానికి వాడు పంపించింది గిఫ్టే కాకుండా ఇంకా తన కోసం ఏదో చేశాడు అనే భ్రమలో ఉంటుంది. సంగీతారాణి అదొక్కటే డ్యూటీలో ఉన్నట్టు, తర్వాత ఇంకెవడో డ్యూటీలో ఉన్నట్టు ఫోన్ చేసి ఇంటి అడ్రస్ తోటి ఈ పార్సిల్స్ మీకు కావాలంటే ఈ డబ్బు పే చేయాలి అని కన్ఫ్యూజ్ చేసి ఎవ్రీ మినిట్ వీళ్ళు వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఫోన్ చేసి నా కోసం నా ప్రేమ కోసం ఇంత విలువైన వస్తువులు పంపించిన వాడి కోసం అని అన్నీ కోల్పోయిన ఒక పిచ్చిది. దాని తనువు తాకట్టు పెట్టి దాని ప్రతి ఎవ్రీ దాని దగ్గర ఉన్న వస్తువు ఉన్నది తాకట్టు పెట్టి 1.5 లక్ష కట్టింది. వాడు పంపిన ఐటమ్స్ విలువ 50 లక్షలు అయినప్పుడు నేను 1.5 లక్ష కట్టడం తప్పేముంది అనుకుంటుంది. 1.5 లక్ష పోయినాయి. సదరు అమ్మాయి పోలీస్ కంప్లైంట్ ఇవ్వటానికి 1.25 లక్ష ఉన్నాయి, ఎందుకు ఇవ్వలేదు? కానీ పాపం ఆ అమ్మాయి ఫస్ట్ జీవితమే చాలా కోల్పోయింది. అంత కోల్పోయి డబ్బు కోల్పోయి కూడా కంప్లైంట్ ఇవ్వలేకపోవటానికి కారణం తన ఫ్యామిలీ లైఫ్, తన పర్సనల్ లైఫ్, తన లైఫ్ అని కోల్పోయి ఏదో సెకండ్ లైఫ్ అన్నా హ్యాపీగా ఉంటుంది అనుకుంది. ఇక్కడ కూడా మోసపోయాను అని తెలిసినప్పుడు తాను ముందుకు వెయ్యాలి అనుకుంటుంది. ఇలా ఇంకొక అమ్మాయి మోసపోకూడదు అనుకుంటుంది. కానీ ఆ అమ్మాయి పర్సనల్ లైఫ్లో పోలీస్ వ్యవస్థ అంటే, తన పర్సనల్ లైఫ్లో పోలీస్ వ్యవస్థ అంటేనే ఆ అమ్మాయికి మనీ అన్నా ఉండాలి, లేదా ఆ అమ్మాయి తను ఆ రాత్రికి వాడికి కావాలి. అదొక పోలీస్ వ్యవస్థ.
ఆ మెంటాలిటీలో ఎదిగిన వ్యవస్థ కూడా అలాగే చెప్పింది. తన దగ్గర మనీ లేదు, వాడికి అవకాశం ఇవ్వకూడదు. అక్కడ వరకు ఆ అమ్మాయిని ఆ అమ్మాయి మోటివేట్ చేసుకుంటుంది. అక్కడి నుంచి కోర్టు వ్యవస్థ, పాపం ఆ పిచ్చి దాని పర్సనల్ లైఫ్లోనే తనేదో సోషల్ సర్వీస్కో లో ఎవడో ఒక అమ్మాయిని ప్రేమించాడట. ఆ అమ్మాయి నో చెప్తే అయినా అది కావాలన్నాడట. ఎప్పుడు అమ్మాయి తల్లిదండ్రులు పెళ్లి చేశారు, హ్యాపీగా తన భర్తతో ఆ అమ్మాయి ఉంటే ఆ ప్రేమించిన వ్యక్తి ఆ అమ్మాయి కోసం గోడ దూకాడట, నానా గందరగోళం చేశాడట. పాపం ఈ పిచ్చి దాని లైఫ్లో గత 10 సంవత్సరాల క్రితం ఆ లవ్ వాళ్ళ ఫ్యామిలీ లైఫ్ తెలుసుకొని పాపం ఆ అమ్మాయి ఫ్యామిలీ లైఫ్లో అసహ్యంగా ఉంటుంది. తనకు పిల్లలు కలిగారు ఇప్పటికీ, వాడెవడో ఎప్పుడో ప్రేమించి వాడెవడో ఎప్పుడో గోడ దూకితే, పోలీస్ కేసు ఎప్పుడెప్పుడో జరిగితే, సదరు మోసపోయిన అమ్మాయి, ఇప్పుడున్న ఎయిర్పోర్ట్లో మోసపోయిన అమ్మాయి ఆ కేసులో విట్నెస్ అయింది. అది ఇప్పుడు కోర్టులో పిలుస్తున్నారు. ఈ అమ్మాయి తన పరిస్థితి తాను చెప్పుకోలేని ఒక దౌర్భాగ్యంలో ఉంది. ఆ అమ్మాయి కేసు కోసం ఈ అమ్మాయి ఇప్పుడు బలవుతుంది. తనది ఎలాగో బలైంది, కానీ ఈ అమ్మాయి పిల్లలు పెరుగుతున్నారు, వాళ్ళ ఫ్యామిలీ లైఫ్లో ఏదో అవుతుంది. కోర్టు విట్నెస్కి పిలిచారు, వెళ్ళాలి. ఈ కోర్టు ఎలా ఉంది, పోలీస్ వ్యవస్థ ఎలా ఉంది? పాపం ఆ అమ్మాయి కాపురాన్ని చక్కదిద్దాలి, తన ఫ్యామిలీ లైఫ్ బాగుండాలి అనుకుంది. 10 years బ్యాక్లో అది జరిగి తను మోసపోయింది. ఇప్పుడు తను పోలీస్ స్టేషన్కి వెళ్ళాలా కోర్టుకు వెళ్ళాలా అనే సందర్భంలో ఉన్నప్పుడు ఆ లవ్ కేసుకి నువ్వు విట్నెస్ రా కోర్టుకు అని చెప్పారు. షాక్ ఆ అమ్మాయి. అసలు ఇప్పుడు జరిగిన విషయం తెలిసి, అప్పుడు జరిగిన విషయం తెలీదు, ఎప్పుడో 10 సంవత్సరాల క్రితం ఆ లవ్ మ్యాటర్ తెలియదని కాదు, కోర్టుకు వెళ్ళాలంటే ఇప్పుడు వీళ్ళిద్దరు భార్యాభర్తల మధ్య పిల్లలు పెద్దవాళ్ళయి ఉన్నారు. ఈ కోర్టు మరీ రీఓపెన్ చేసి వాళ్ళ ఇంట్లో మానసిక సంఘర్షణ చేసి అమ్మాయి లైఫ్ కోసం ఆ రోజు తనే సంతకం పెట్టిన మనిషి ఈరోజు కోర్టుకు పోతుంది అంటే ఈరోజు తను మోసపోయి ఏ పోలీసులను ఆశ్రయించాలి, ఏ కోర్టుని ఆశ్రయించాలి? కోర్టు నినాదం 100 మంది దోషులు తప్పించుకున్నా కానీ పర్వాలేదు, ఒక నిర్దోషికి శిక్ష పడకూడదు అని ఏ కేసులైనా long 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 long.
ఇక పోలీస్ వ్యవస్థ, మనీ పవర్ ఎవరి దగ్గర ఉంటే వాడు. ఇక ఈ అమ్మాయి ఈ పెయిన్ ఎవరికి చెప్పుకుంటుంది? పోరాడాలి అని మీడియాకు చెప్పాలి అంటే ఫస్ట్ లైఫ్లో ఏదో కోల్పోయాను కదా, సెకండ్ లైఫ్లో ఏదో కోరుకున్నావు కదా, బాగా అయింది ఫ్యామిలీ నుంచి, రిలేటివ్స్ నుంచి. తనకి ఫ్యామిలీ సపోర్ట్ లేక మనీ పోయి స్టేషన్ కంప్లైంట్ ఇస్తే కింద స్థాయి నుంచి పై స్థాయి వరకు దాని అందానికి దాని నైట్కి వస్తావా అంటారు. వాళ్ళ మాటలకు నో చెప్తే అది చీప్. ఏదేమైనా ఈ నా డాక్యుమెంట్ ఎవరితో పంచుకోలేక సమాజం అనే మీతో పంచుకుంటున్నాను. ఇందులో ఉన్న ప్రతి పాత్రకి, ప్రతి ఎవిడెన్స్కి నా దగ్గర ఉంది. అలా అని నేను స్టేషన్కి పోయి కోర్టుకు పోయి పోరాడే శక్తి కూడా లేదు వాళ్ళ కోసం. అక్కడ ఆడపిల్లకి 24 అవర్స్ సెక్యూరిటీ అవసరం అనేది ఎవరికైనా తెలిసిందే. తస్మాత్ జాగ్రత్త. మీ నట్టింట్లోనే, మీ నెట్టు ఇంట్లోనే ఉంది మోసం కూడా మీ నట్టింట్లోనే ఉంది. నువ్వే తప్పు చేయకపోయినా నీ బ్యాంక్ బ్యాలెన్స్ ఖాళీ చేయటానికి ప్రతి ఒక్కరూ ఉన్నారు. ఇలాంటి మోసాలకు జీవితం బలి చేసుకోకుండా ఎక్కడ కూడా మనకు 50 లక్షలు కాదు కోటి రూపాయలు వస్తున్నాయి అన్నా కానీ మీరు 1000 రూపాయలు కూడా ఖర్చు పెట్టకండి. కోటి రూపాయలు ఆశ చూపించి మీ దగ్గర 1000 రూపాయలు పొందటమే ఆ మోసం. తస్మాత్ జాగ్రత్త. ఆడపిల్లని ఆడపిల్ల అనేది ఒంటరిగా ఉందంటే దాని ఎవ్రీ పార్ట్ అమ్మటానికి సొసైటీ సిద్ధంగా ఉంది. నువ్వు ఒంటరివి అని తెలిస్తే ప్రతి ఒక్క మోసానికి గురవుతావు. ఆడపిల్ల నీ ఎదురుగా ఉన్న జీవితంలో నుంచే ఆనందం వెతుక్కో. చెయ్యి, నీకు చేతనైనంత వరకు నువ్వు మోసం చెయ్యి. నువ్వు చేస్తే సమాజం 10% కూడా నాశనం కాదు. మగాడు చేస్తే 100% నాశనం అవుతుంది. కానీ ఏ సంస్థ పట్టించుకోదు. ఆడపిల్ల తనను తాను అమ్ముకుంటుంది, తనను తాను నమ్ముకుంటుంది. అమ్ముకున్నదైనా నమ్ముకున్నదైనా సమాజానికి ఒకటే. మగవాణ్ణి కుక్కలా ఆడించే ఆడదానికి నేనైతే మనస్ఫూర్తిగా అభినందనలు అయితే చెప్తున్నా. యుగాలు తరాలు అన్నీ మారుతున్నాయి. అమ్మాయి కూడా చాలా ఎదిగింది. అమ్మాయి ఎదిగిన దానికంటే కూడా మోసం అనేది కూడా బాగా ఎదిగింది. ఒక ఎదవ ఒక అమ్మాయిని మోసం చేయటానికి ఇంకొక అమ్మాయి సహకరించడం దౌర్భాగ్యం. ఈ స్టోరీ ఇంకా డీటెయిల్గా రాయాలి అనుకున్నా కానీ నా పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల రాయలేకపోతున్నా.
ఫైనల్గా నాకు తెలిసింది, యుగాలు మారతాయి, తరాలు మారతాయి, ఆడపిల్ల జీవితం మోసపోవటమే జరుగుతుంది. ఆ పిల్ల మోసపోవటానికి ఇంకొక ఆడపిల్ల కారణం కావటం దౌర్భాగ్యంలో దౌర్భాగ్యం. కష్టాన్ని నమ్ముకున్న, ఆత్మాభిమానం నమ్ముకుంటున్న, తన సెల్ఫ్ని కాపాడుకుంటూ తన ఒక అభాగ్యురాలు మోసపోయింది. ఆ అభాగ్యురాలు కోసం పోరాటం చేయాలని ఉంది, కానీ చెప్పాగా పోలీస్ వ్యవస్థ, కోర్టు వ్యవస్థ. ఇప్పుడు కోర్టులో సబ్మిట్ చేస్తే సదరు అమ్మాయి సెకండ్ లైఫ్లో హ్యాపీగా ఉన్నప్పుడు అది బయటికి వస్తుంది. ఈ న్యాయ వ్యవస్థని ఎవరూ మార్చలేరు. ఏ కేసులు దీర్ఘకాలం ఉండాలి, ఏ కేసులు అప్పటికప్పుడే కొట్టేయాలి అనేది తెలియని న్యాయమూర్తులు అంటే అదేమి కాదు. 10 సంవత్సరాల క్రితం జరిగింది, ఇప్పుడు దాని పిల్లలు పెద్ద అయితే దాని పర్సనల్ లైఫ్ తీసి ఆ పిల్లల ముందు పెట్టడమే కోర్టు వ్యవస్థ. దీనికోసం ఎవరు పోరాడరు పాపం. 10 years back ఏం జరిగిందో ప్రజెంట్ లైఫ్లో ఈ కోర్టు విషయం బయటకు వచ్చి లవ్ లైఫ్ కోసం ఫ్యామిలీ లైఫ్ విడాకులు తీసుకుని పరిస్థితి కోర్టు తెచ్చింది. గతంలో జరిగిన కేసు మళ్ళీ వీళ్ళిద్దరిని విడిపోవటానికి అది న్యాయం ఇలాంటిదా? న్యాయ వ్యవస్థని నమ్ముకుని ఆ పోగొట్టుకున్న డబ్బుల కోసం ఆ పిచ్చిది ఎవరిని నమ్మాలి? ఫైనల్గా డబ్బు పోగొట్టుకున్న అమ్మాయి ఒకటి చెప్పింది, పోతే పోయింది. జీవితంలో ఎవరిని నమ్మకు, ఏ వ్యవస్థను నమ్మకు, నిన్ను నువ్వు నమ్ముకుని బ్రతికితే బ్రతుకు, లేకపోతే. ఈ స్టోరీ నేను విన్నాక తన దగ్గర ప్రతి ఎవిడెన్స్ ఉన్నా కానీ ఆ పిచ్చి అమ్మాయి ఏ వ్యవస్థను నమ్మలేకపోవటం తప్పులేదు, తన అనుభవం తనకున్నాయి. ఇదంతా రాశాక నాకు అర్థమైంది ఏంటంటే, ఆడపిల్ల సమాజంలోకి పోయి చీప్ అవ్వాల్సినంత అవసరం లేదేమో. నెట్ ఇంట్లో ఉండి కూడా మోసపోతుంది. నెట్ అనేది సెల్, స్మార్ట్ ఫోన్. అందుకే తస్మాత్ జాగ్రత్త. బంగారాలు తండ్రి, కొడుకు, అన్న, మొగుడు అందరూ మగాళ్లే. స్త్రీలని గౌరవించండి, పూజించండి అని పురాణాలు చెప్తాయి. పూజించకపోతే పూజించకపోయారు. స్త్రీలను గౌరవించండి అని కనీసం బస్సులలో అయినా రాసుండేది ఒకప్పుడు. ఇప్పుడు అక్కడ కూడా వాళ్ళకి ప్లేస్ లేదు. మాఫియా, క్రైమ్, తొక్కా తోలు, ఎక్సెట్రా ఎక్సెట్రా అవన్నీ చేసేది మగాడు. అబ్బా, ఒక్క ఆడపిల్ల మోసం చేసిందంటే ఒక పెద్ద న్యూస్గా చెప్తారు. కానీ ఆ రోజు నేను హ్యాపీగా ఉంటాను. అలా అని నేను మగవాళ్ళకి ఏమి ద్వేషం కాను. You respect and take respect, that is my formula. ఆడపిల్లలలో అమ్మని వెతకండి.
దాని ఒళ్ళో మిమ్మల్ని పడుకోబెట్టుకుంటుంది. అన్నపూర్ణని వెతకండి, నీ కడుపు నింపుతుంది. దాని మనసు తెలుసుకోండి. దాని మనసు తెలుసుకుంటే అక్కడ ఒక అమ్మాయి జీవితం ఒక్కటే అద్భుతంగా ఉండదు. అమ్మాయి సంతోషంలో అబ్బాయి జీవితం కూడా అద్భుతంగా ఉంటుంది. గ్రహించండి. మోసపోయిన అమ్మాయి జీవితం వెనక ఒక కురుక్షేత్ర యుద్ధం కంటే మహాప్రళయమే ఉంటుంది. నమ్మాము, మోసం చేశారు. నమ్మితే మోసం చేస్తారు, అది కూడా కరెక్టే. కానీ ఆడదాని గర్భంలో ఒక శిశువును మోస్తుంది. ఎందుకంటే అది దాని ప్రేమ ప్రతిరూపం. అది నమ్మితేనేగా ఒక జీవి ప్రాణం వస్తుంది. రేపేదో ఆ శిశువు తనకు చేస్తుంది తన నమ్మకం. తన రక్త మాంసాలు ఇచ్చి జీవం పోసి ప్రాణం పోస్తుంది. ఆ శిశువు తనను ఎదిగినప్పుడు వాడు కూడా ఒక మగ వెధవే. ఆడది నమ్మొద్దు, నమ్మవద్దంటే భూమి మీద మగవాడు కాదు, జీవం అనేది పుట్టకూడదు. ఇందులో నెక్స్ట్ ఎపిసోడ్ ఉండదు కదా బంగారాలు. ఈ ఎపిసోడ్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఏదో పెయిన్ఫుల్ ఆఫ్ స్టోరీ.